Nellore జిల్లా వింజమూరు పట్టణంలోని we are function ప్లాజాలో వైఎస్సార్సీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిన్న జరిగిన ఎంపీపీ అవిశ్వాస తీర్మానంపై టీడీపీ నాయకులు గ్రూప్ రాజకీయాలు చేసి వైఎస్సార్సీపీ పార్టీపై నిందలు వేయడం సమంజసం కాదన్నారు. మీ అంతర్గత వ్యవహారమైతే క్యాంపు రాజకీయాలకు ఎందుకు అవకాశం ఇచ్చారని ప్రశ్నించారు. మండలంలో మంజూరైన ఎంపీపీ నిధులను సక్రమంగా వినియోగించి ఉంటే మేము కూడా అభివృద్ధికి సహకరించేవాళ్లమన్నారు. గత వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో ఉదయగిరి ఎమ్మెల్యే పనితీరు నచ్చక గ్రూప్ రాజకీయాలు చేశామని, ఇప్పుడు మీరు చేస్తున్న పనితో మేమంతా ఐక్యమత్యంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గణపం బాలకృష్ణారెడ్డి, మండల కన్వీనర్ రేవనూరు శ్రీనివాసరెడ్డి, విజయకుమార్రెడ్డి, వంశీ, లక్ష్మీప్రసాద్ రెడ్డి, వీరారెడ్డి, ఓబుల్ రెడ్డి, కొండారెడ్డి సుధాకర్ రెడ్డి, కొండపల్లి రమేష్, హస్రత్ రెడ్డి, రత్నం, యానదయ్య, తిరుపతయ్య తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న మొన్న జరిగిన అవిశ్వాస తీర్మానంలో తెలుగుదేశం వారు రెండు గ్రూపులుగా విడిపోయి మా పార్టీ నుంచి గెలిచిన ఐదు మంది ఎంపీటీసీల్ని తీసుకొని అనైతికంగా తీసుకొని వాళ్ళు అవిశ్వాస తీర్మానం పెట్టుకొని వైఎస్ఆర్సీపీ మీద బురద చల్లటం సమంజసంగా ఉందా? అలాగే వైసీపీ నుంచి గెలిచిన వారు ఎనిమిది మంది ఉన్నారు. ఎనిమిది మందిలో వైసీపీలో ఇద్దరే ఉన్నారు. ఆరుగురు అంటే ఒకరు ఒకరిని మిగతా ఐదుగురిని ఒకరు తీసుకొని మీరు మీరే కొట్టుకొని అవిశ్వాస తీర్మానం పెట్టుకొని ఇప్పుడు వైసీపీ మీద బురద చల్లటం న్యాయంగా ఉందా? మీరు మా సాక్షి పేపర్ని కరపత్రం అన్నారు. ఏ మీకు లేవా కరపత్రాలు? మా పార్టీకి ఒక్కదానికేనా ఉండేది? మీకు ఆంధ్రజ్యోతి, ఈనాడు ఇవన్నీ కరపత్రాలు కాదా? అలాగే సిగ్గు లజ్జ అనేది ఉంటే మా పార్టీ నుంచి ఐదుగురు ఎంపీటీసీల్ని మీరు కొనుక్కొని మీ పార్టీ అని చెప్పుకుని చెప్పుకునే నైతిక హక్కు మీకుందా అని మేము ప్రశ్నిస్తున్నాం.
మీరు మా టీడీపీ పార్టీలు ఇబ్బంది లేవని చెప్పారు. మీరు ఒక్కరైనా టీడీపీ గెలిచిన ఉన్నారా? టీడీపీ ఎంపీసీ గెలిచిన ఒక్కరైనా ఉన్నారా మీలో? నిజంగా ఆ రోజు మాలో యూనిటీ ఉంటే మండలంలో పోటీ ఉండలేదు ఎంపీపీకి. అటువంటి మండలాన్ని మేమే సర్వనాశనం చేసుకొని ఈ రోజు మీతో ఈ మాట పడాల్సి వస్తుంది. వాస్తవంగా నిజంగా మీరు ఒక్కరైనా టీడీపీ మీద గెలిచిన ఉన్నారా? ఎవరు లేరు కదా. ఈ రోజు ఎలా మాట్లాడతారు మీరు? అవిశ్వాస తీర్మానం విషయంలో మీలో మీరే తాళా పెట్టుకుంటుంది, మీరే క్యాంపులు పెట్టుకుంటుంది. నిజంగా మీరు ఐక్యత ఉంటే పద్దెనిమిది మీటింగ్ సభ సమావేశాలు, మండల సమావేశాలు పది సభలు జరగలే, ఏమే జరిగింది? ఒక్క అభివృద్ధి లేదు. రెండు కోట్ల రూపాయల మండలంలో గ్రాంట్ ఉంది, ఎందుకు మీరు ఖర్చు పెట్టలేకపోయారు? మీ నిజ మీ నిజంగా ఐక్యత ఉంటే మీరంతా ఒకే పార్టీ ఒకే గ్రూప్ అయితే ఎందుకు వైసీపీ నిందలు చేస్తున్నారు? ఇప్పుడు ఐక్యమత్య మాలో కూడా వచ్చింది. ఇప్పుడు మేము కూడా ఐక్యమత్యంగా ఉంటాము. రాబోయే స్థానిక ఎన్నికలు పోటీ చేస్తాము. తిరిగి అన్ని ఎంపీటీసీలు అన్ని స్థానాలు మేము గెలుచుకుంటాము.
నిన్న జరిగినటువంటి టీడీపీ వాళ్ళ ప్రెస్ మీట్ లో మేమంతా ఒకటే, మేమంతా ఒకే వర్గం అని చెప్పి అన్నారు. మీరంతా ఒకటే, మీరంతా ఒకే వర్గం అయినప్పుడు ఆ అదే ఎంపీపీ గారి మీద అవిశ్వాస తీర్మానం ఎందుకు పెట్టారు? ఇంకోటి, మీ అవిశ్వాసం పెట్టి ఎంపీటీసీలని క్యాంప్ రాజకీయం చేసి ఆ ఎంతమంది పోలీసులు పెట్టి ఎందుకు చేసినట్టు? ఒకటే అయినప్పుడు కూర్చొని మీరు మీ పార్టీ మీరు చూసుకోకుండా వైసీపీ వారి మీద నప్ప ఎందుకు ఎందుకు వేసినట్టు? వైసీపీ పార్టీకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. మీ పెట్టిన ప్రెస్ మీట్ లోనే మీరే అర్థమయ్యేటట్టు సాక్షి పేపర్లో రాసిన విధంగానే మీరు అర్థమయ్యేటట్టు అందరూ చెప్పారు. ఎవరు ఏ గ్రూప్ అనేది మీరే అర్థమయ్యేటట్టు చెప్పారు.
నిన్న జరిగిన ప్రెస్ మీట్ లో తెలుగుదేశం నాయకులు మా తప్పేం లేదు, అంతా వైసీపీ కుట్రగా అభివర్ణించారు. ఆ విషయంలో వైసీపీ ఏ విధంగా కుట్ర చేసిందో తెలపకుండానే ఒక బురద జల్లే కార్యక్రమం, రాళ్లు వేసే కార్యక్రమం లాగా చేశారు. వైసీపీ ఏ విధంగా కుట్ర చేసింది? తెలుగుదేశం ఏమన్నా విడదీసిందా ఎంపీని, ఎమ్మెల్యే గారిని? ఇంకేదన్నా జరిగిందా? అట్ట జరిగితే కుట్ర జరిగినట్టు. ఆడ తెలుగుదేశంలోని వర్గాలుగా ఏర్పడి నిన్న ఎంపీపీ అవిశ్వాస సమావేశంలో కానీ, అంతకుముందు జరిగిన పరిణామాలు కానీ వాళ్ళ వాళ్ళ అంతర్గత విషయం తప్పితే ఇందులో వైసీపీ కుట్ర ఎలాంటిది లేదు. ఈ విషయాన్ని అందరి సమక్షంలో పూర్తిగా నూటికి నూరు శాతం వైసీపీ కుట్ర లేదని ఖండిస్తున్నాము.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.